హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ఒక్క స్మార్ట్ ఫోన్ ఉంటే కనుక మనం హాయిగా ఇంట్లో కూర్చుని మనీ సంపాదించుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాం పదండి. ఖాళీగా ఉంటున్నాము, మేమేం చేయలేకపోతున్నాము అన్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. సో అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. సో మనకు ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే చాలండి. ఈ యాప్ కనుక మనము డౌన్లోడ్ చేసుకున్నట్టయితే చాలా సింపుల్. మాకు దీని గురించి మనకు నాలెడ్జ్ లేకపోయినా కూడా అన్ని ఇందులోనే మనం నేర్చుకోవచ్చు. సో అదేం యాప్ అంటే Gromo app అండి. నేను మీకు ఇక్కడ లింక్ కూడా ఇస్తాను, మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీని గురించి ఏంటంటే Gromo app అనేది మీరు దీని గురించి కావాలంటే కూడా రీసెర్చ్ చేయొచ్చు. సో ఇందులో మనం ఏం చేయొచ్చు అంటే మనము ఇందులో ఉన్న ప్రోడక్ట్స్ ని సేల్ చేయొచ్చు. అంటే ఏదో మనము బిజినెస్ లాగా బట్టల వ్యాపారం, ఈ వ్యాపారం అది కావండి. సో ఇందులో బ్యాంక్స్ ఉంటాయి అనమాట. ఈ యాప్ లో కొన్ని ఫిక్స్డ్ అంటే యాక్సిస్ బ్యాంక్ కానీ, సో అలాంటి కొన్ని కొన్ని బ్యాంక్స్ ఉంటాయి అనమాట. ఆ బ్యాంకులు కొన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాయి. ఆ ప్రొవైడ్ చేసిన సర్వీసెస్ ని మనం సేల్ చేయాలి. అంటే ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఈ యాప్ లో యాక్సిస్ బ్యాంక్ ఉందనుకోండి, అందులో మనం అకౌంట్ ఓపెన్ చేయాలి, ఆన్లైన్ లో అకౌంట్ ఓపెన్ చేయాలి అంటే మనం ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళ ద్వారా మనం వాళ్ళకి ఓపెన్ చేయించవచ్చు ఈ బ్యాంక్ అకౌంట్. సో అప్పుడు మీకు ఆ బ్యాంక్ అక్కడి నుంచి మీకు కమిషన్ వస్తుంది అనమాట. సో అలాగా కొన్ని బ్యాంక్స్ అనేవి ఉంటాయి. సో మీ లొకాలిటీ అంటే ఇప్పుడు ఎవరైతే కస్టమర్స్ గా ఉంటారో, నేనే ఉన్నానండి, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను. సో నేను ఆ యాప్ ద్వారా బిజినెస్ చేస్తున్నాను. సో ఏం చేయొచ్చు, సో అకౌంట్ ఓపెన్ చేయించవచ్చు, తర్వాత క్రెడిట్ కార్డ్స్ ఇప్పించవచ్చు, తర్వాత లోన్స్ ఇప్పించవచ్చు, తర్వాత ఇన్వెస్ట్మెంట్ పెట్టించవచ్చు. సో ఇలా చాలా రకాలుగా చేయించవచ్చు. సో ఎవరికైతే అవసరం ఉంటుందో ఫ్రెండ్స్ కానీ, లేదా రిలేటివ్స్ కానీ, లేదా ఎవరికైనా అవసరం ఉంది అన్న వాళ్ళకి అని వాళ్ళని అప్రోచ్ అయితే మాకు ఇలా కావాలి, నేను ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఏం చేస్తే మంచిది అనుకున్న అని వాళ్ళు అడిగితే వాళ్ళ పరిధిలో అంటే వాళ్ళ పిన్ కోడ్ మీరు తీసుకుని ఈ వెబ్సైట్ లో ఒకసారి వెతికి ఆ కనెక్షన్ అంటే ఆ యొక్క నెట్వర్క్ పరిధి వీళ్ళకి ఉంది అన్నట్టయితే ఖచ్చితంగా మీరు వాళ్ళ చేత అన్ని చేయించవచ్చండి. సో దానికి మీకు కమిషన్ అనేది వస్తుంది. ఎంత వస్తుంది ఏమిటనేది వాళ్ళే ఇస్తారు. మాకు ఇవన్నీ తెలియవండి, మాకు రాదు అంటే ఇందులో మనం జాయిన్ అయ్యాక ఈ Gromo app లో మనం లాగిన్ అయ్యాక ఇందులో మనకి ట్రైనింగ్ సెక్షన్స్ ఉంటాయండి. సో మనం ఏం చేయొచ్చు అంటే ఇది ట్రైనింగ్ తీసుకోవచ్చు. అంటే వాళ్ళే మనకి ట్రైనింగ్ ఉంటుంది అన్నమాట. సో ఎలా చేస్తే బాగుంటుంది, సో అలా మనం నేర్చుకుని దాని ద్వారా మనం బిజినెస్ అనేది చేయొచ్చు.
పెద్ద కష్టమేం కాదండి. సో మనము ఎవరికైతే సేల్ చేయాలనుకుంటున్నామో వాళ్ళ యొక్క పిన్ కోడ్స్ కనుక ఇందులోకి వచ్చినట్టయితే తప్పకుండా మీరు అన్ని చేయొచ్చండి. సో ఇన్వెస్ట్మెంట్, అకౌంట్ ఓపెనింగ్, తర్వాత వాళ్ళకి లోన్స్ కావాలన్నా, తర్వాత ఆన్లైన్ లో వాళ్ళకి సంబంధించి ఏదైనా సరే ఇందులో మీరు ఒకసారి అన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ ట్రైనింగ్ సెక్షన్ కనుక మీరు అటెండ్ అయితే వాళ్ళు మీకు మీరు you have achieved అని చెప్పి మీకు అన్ని ఇస్తారు, మీకు నాలెడ్జ్ పెరుగుతుంది. తర్వాత దీంతో పాటు వాళ్ళు మనకి విజిటింగ్ కార్డ్ కూడా ప్రొవైడ్ చేస్తారు, మన విజిటింగ్ కార్డ్ కూడా వస్తుంది. సో మీరు అలా పెట్టుకుని బిజినెస్ చేసినట్టయితే నెలకి చాలా సంపాదించవచ్చు. ఆడవాళ్ళు కానీ లేదా ఎవరైనా సరేనండి ఈ యాప్ లో చక్కగా ఈజీగా చేసేయచ్చు, పెద్ద కష్టమేం కాదు. ఖాళీగా ఉంటున్నాము మనము, ఇన్స్టాగ్రామ్ కానీ అవన్నీ ఊరికే చూస్తుంటాం కదా, ఆ చూసే వాటి బదులు ఇలాంటివి మనం కొంత టైం వన్ అవర్ కానీ పర్ డేకి ఎంతో కొంత స్పెండ్ చేస్తే ఏదైనా సరే మీరు ఒక అకౌంట్ ఎవరి చేతనా ఓపెన్ చేయించినట్లయితే దానికి కూడా వాళ్ళు కమిషన్ ఇస్తారు. సో ఇలాగా ఏ వర్క్ లేదు అని అనుకోక్కర్లేకుండా సో దీంట్లో మనం జాయిన్ అయ్యి చక్కగా అన్ని నేర్చుకుని, అందులో వీడియోస్ ఉంటాయి అవన్నీ కూడా చూసి నేర్చుకుని ఎలా చేయాలి అనేది తెలుసుకుని తప్పకుండా మీరు చక్కగా ఇందులో పార్ట్నర్ గా అయ్యి చక్కగా మీరు చేసినట్టయితే తప్పకుండా మీరు అచీవ్ చేయొచ్చు. దీనికోసమని మనం పరిగెత్తుకుని బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండి చక్కగా ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే చాలండి, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే చాలు, చక్కగా ఈజీగా చేసేయచ్చు. సో చాలా మంది ఎక్కువగా అడుగుతూ ఉంటారు కాబట్టి ఇది నేను చెప్తున్నానండి. సో నాకు కూడా అన్ని నేర్చుకుంటున్నాను, నేను కూడా అన్ని తెలుసుకుంటున్నాను. సో ఇంట్లో ఉండి పెద్ద పెద్ద అంటే ఏజ్ అయిపోయింది మాకు, ఏజ్ బయటకు వెళ్ళి మాకు జాబ్స్ లేవన్న వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ Gromo app నేను అక్కడ షేర్ చేస్తానండి. మీరు చూసుకుని తప్పకుండా నేర్చుకుని ఒకసారి దీని గురించి కావాలంటే రీసెర్చ్ చేసి తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా మీరు మంత్లీ చాలా ఎక్కువగా సంపాదిస్తారు. మీరు చేసే వర్క్ని బట్టి మీ ఆదాయం అనేది తప్పకుండా ఉంటుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ అండి. మళ్ళీ వచ్చే వారం మంచి టాపిక్ వస్తాను. బాయ్.